Hello everyone, welcome back to my channel. ఇక్కడైతే నేను ఒక మంచి రెసిపీతో ఈ వీడియో అనమాట. రెసిపీ ఏంటి అంటే మునగాకు పౌడర్ అనమాట. మునగాకు తినడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అందుకనే మనం ట్వైస్ వీక్ వీక్లీ ట్వైస్ తీసుకుంటే చాలా మంచిది. కాకపోతే వీక్లీ ట్వైస్ మనం తీసుకోలేనప్పుడు ఆ సిచ్యువేషన్లో మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ట్వైస్ ఏంటి థ్రైస్ కూడా తీసుకోవచ్చు ఈజీగా. సో ఈ రెసిపీతో పాటు దీనివల్ల యూజెస్ మనకు చాలా ఉన్నాయి కాబట్టి మునగాకులో మనకు vitamin A, vitamin C, potassium, calcium, iron, beta carotenes, forty six antioxidants, omega three fatty acids ఇలా చెప్పుకుంటే పోతే చాలా మనకు విటమిన్స్ అయితే మునగాకులో ఉంటాయన్నమాట. Not only మునగాకు ఆకులోనే కాదు, మునగా మునగకాయలు ఉంటాయి కదా, వాటిలో కూడా చాలా రిచ్ ఫైబర్ కూడా ఉంటుంది. సో ఇలా వీటిని మనం తీసుకోవడం హెల్త్ అంటే మన డైట్లో యాడ్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. సో I ప్రాబ్లమ్స్కి కానీ హార్ట్ ప్రాబ్లమ్స్కి కానీ మనకి ఇవి హెల్ప్ అవుతుందన్నమాట. దీని రెసిపీనే ఇది ఇప్పుడు చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కరివేపాకునైతే ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. వాష్ చేసిన తర్వాత ఆరబెట్టాలి. ఆరబెట్ కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మనము ఇలా పెనం పెట్టుకొని పెనంలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని అయితే వేసి ఇక్కడ నేను ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఉద్దిపప్పు ఉంటుంది కదా, ఉద్దిపప్పును కూడా ఫ్రై చేస్తున్నాను. ఉద్దిపప్పు అయితే క్రిస్పీనెస్ కోసం చాలా హెల్ప్ అవుతుంది, చాలా టేస్టీ కూడా యాడ్ అవుతుంది అనమాట. అలా పంటి కింద పడినప్పుడు ఆ క్రిస్పీనెస్ అనేది మనకు హెల్ప్ అవుతుంది, మంచిగా తగులుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఒక కప్ ఆఫ్ నువ్వులు కూడా యాడ్ చేశాను. దీంట్లోకి నువ్వులు యాడ్ చేశాను. అండ్ ఒక్కొక్కటిగా అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రై అయితే చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ నేను బ్యాళ్ళు వేసుకున్నాను. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాం. అన్నీ డ్రై ఫ్రైనే అనమాట. సో ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చింది. ప్రాసెస్ అయిన తర్వాత ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడన్న వేడి వేడి అన్నంలోకి కొంచెం గీ వేసుకుంటే తింటే దాని టేస్ట్ సూపర్ ఉందన్నమాట. ఇక్కడ పల్లీలు కూడా నేను చా ఆల్మోస్ట్ కొంచెం పల్లీలు ఎక్స్ట్రానే వేసుకున్నాము. పల్లీలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుంది కదా. అండ్ పల్లీలు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా మంచిగా ఉంటుంది. ఈ మునగాకు తినడం వల్ల మనకు ఐరన్ డెఫిషియన్సీ ఏమన్నా ఉన్నా అది పోతుంది అనమాట. ఐరన్ పెరగ ఐరన్ పెరగడానికి మునగాకు తినండి అని చాలా డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా. డైజెస్టివ్ సిస్టమ్స్కి కూడా ఈ మునగాకుని మనం డ్రై వీక్లో ట్వైస్ అలా తీసుకోవడం వల్ల మనకేమన్నా డైజెస్టివ్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈజీ అయిపోతుందన్నమాట. కార్డియాక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్కి కూడా మనకి ఇది హెల్ప్ అవుతుంది. కరివేపాకుని నేను కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేసుకుంటున్నాను. సో that hair problems ఏమైనా ఉన్నా కూడా మనకు తెలుస్తుంది. అండ్ స్కిన్లో కూడా కొంచెం గ్లో అండ్ షైనీనెస్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. చాలా మంచిది ఇది తీసుకోవడం హెల్త్కి. ఇక్కడైతే నేను మొన్న కరివేపాకుని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఈ అల్లం ఉంది కదా, అల్లంని కూడా మనం ఒక కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే అల్లాన్ని వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మునగాకుని already two to three times wash చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద మంచిగా ఫ్యాన్కి ఆరబెట్టేశాను. షేడెడ్ ప్లేస్లోనే ఆరబెట్టిన తర్వాత నేను ఇక్కడైతే ఫ్యాన్ ప్యాన్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అవి ఏమీ వేయాల్సిన అవసరం లేదు దీంట్లో, నీట్గా వితౌట్ ఆయిలే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న సో దాని తర్వాత మనము వీటిని ఫస్ట్ అన్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టేశాను. దాని తర్వాత నేను మునగాకుని కూడా దాంట్లోకి యాడ్ చేసి ఫ్రై చేశాను. ఒకేసారి ఇంత బల్క్ క్వాంటిటీలో కలపలేం కాబట్టి ఒక టబ్లోకి ఒక్కొక్కటి ఫ్రై చేసుకొని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసుకోవాలి, మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా చేసి మనం పెట్టుకోవడం వల్ల ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ కూడా ఇది స్టోర్ చేసుకొని తినచ్చు, మంచిగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది.